డిపార్ట్మెంట్ ఆఫీసర్గా, చీఫ్ సూపరింటెండెంట్గా వచ్చేటప్పుడు ఒక ఇద్దరు టీచర్లు ఖచ్చితంగా ఉండాలని కోరుకునేవాడిని ఆ టీంలో. ఒకళ్ళు వేముల శ్రీనివాస్ గారు. ఎందుకంటే ఏ పని చెప్పినా ఖచ్చితంగా నిర్మోహమాటంగా చేయటం. తర్వాత ఒక ఐదు నిమిషాలు అవసరమైతే మేము ప్యాకింగ్ చేసేటప్పుడు కూడా సార్ నేను ఉండానా అంటే ఉన్న ఉండి మమ్మల్ని అందరినీ కూడా చివరిదాకా ఆ రూమ్లో ఉండి ఎగ్జామినేషన్ బండిలంతా కూడా పోస్ట్ ఆఫీస్ పోయేంత వరకు మాతో కలిసి ఉండేవాడు. అలాంటి వ్యక్తి ఎలా టీచర్లకి ఎప్పుడు సమస్య ఉన్నా సరే, ఎక్కడ సమస్య ఉన్నా సరే ముందు ఉండి సమస్యను పరిష్కరించడం కోసం తన శాయశక్తులా కృషి చేస్తూ అవసరమైతే సంఘం యొక్క ఇంకా పెద్దల యొక్క వాళ్ళ సహకారాలను తీసుకుని సమస్య పరిష్కారం చేయడం కోసం వేముల శ్రీనివాస్ గారు కృషి చేసేవారు. వారి మరణ వార్త వినగానే పొద్దున్నే ఫోన్ చూడగానే అసలు చాలా బాధ అనిపించింది. వెంటనే సార్కి ఫోన్ చేశాను, ఏంటి సార్ అని. జరిగే సంఘటనలో ఇలాంటి దురదృష్టకరమైన సంఘటన జరగటం అనేది బాధ అనిపించింది. అదే క్రమంలో యూటీఎఫ్ నాయకుడిగా మరి ఎంతోమంది ఉపాధ్యాయులు సేవలు అందించే నాయకుడిగా శ్రీనివాస్ గారు ఉన్నారు. వారికి మరి family welfare fund, U T F family welfare fund వాస్తవానికి యూటీఎఫ్గా ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు మూడు జిల్లాల్లో ఇది ఈ స్కీమ్ ఉండేది. ఒకటి తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, నెల్లూరు జిల్లాల్లోనే ఈ స్కీమ్ ఉండేది. తెలంగాణ ప్రాంతంలో ఈ స్కీమ్ ఏ జిల్లాలోనూ లేదు. దీన్ని తెలంగాణ ప్రాంతం ఉండాలి. అక్కడ జరిగే పరిష్కారం ఏంటి, ఇక్కడ దీన్ని దానికన్నా బాగా మంచిగా ఉండే విధంగా దీన్ని తీర్చిదిద్దాలని చెప్పి రాష్ట్ర సంఘం నిర్ణయించటం, ఆ క్రమంలోనే ఉపాధ్యాయులందరూ కూడా ఈ స్కీమ్లో ఉన్న ప్రతి ఉపాధ్యాయుడు కూడా తన వంతు సహకారాన్ని ఆ చనిపోయిన వ్యక్తికి అందించాలనేది ఈ స్కీమ్ యొక్క ఉద్దేశం.